Jabardasth కమీడియన్స్కి అదృష్టం పడిసం పట్టినట్టు పట్టింది. ఆ షోపై విమర్శలు ఉన్నప్పటికీ రేటింగ్స్ పరంగా ఇంకా టాప్ పొజిషన్లోనే కొనసాగుతూ ఉంది. ఇప్పుడిప్పుడే అందులో పాపులర్ అయిన వాళ్ళు సినిమాల్లో కూడా ఛాన్సులు కొట్టేస్తున్నారు. మొన్న హైపర్ ఆది ఆటగాల్రా శివ అనే సినిమా షూటింగ్లో పాల్గొని అందులో నటించిన పెళ్లి సీన్ ఫోటో ఒకటి బయటకు వదిలితే ఎంత రచ్చ జరిగిందో అందరం చూసాం. ఆ రేంజ్లో ఉంది వాళ్ళ ఫ్యాన్ ఫాలోయింగ్. ఇప్పుడు Jabardasth టీంలో మరో నటుడు కూడా జాక్పాట్ కొట్టాడు. ప్రస్తుతం తెలుగులో Idem dayyam అనే సినిమా రూపొందుతుంది. ఇందులో శ్రీనాథ్ మాగంటి, సాక్షి కక్కర్, రచ్చరవి, Kirak RP, ruchi, రచనా స్మిత్ ప్రధాన తారాగణం. షూటింగ్ మొత్తం పూర్తి చేసుకుని విడుదలకు సిద్ధంగా ఉంది. ఆగస్టు 4న గ్రాండ్గా రిలీజ్ చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. వి రవివర్మ దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీ ఫుల్ లెంగ్త్ కామెడీ ఎంటర్టైనర్గా రూపొందుతుంది. కాస్త హర్రర్ ఎలిమెంట్ కూడా తగినిచ్చినట్టుగా ఉన్నారు. ఇందులో Kirak RP, ruchi మధ్య ఒక గరం గరం హాట్ లిప్ లాక్ సీన్ ఒకటి ఉందట. కథలో భాగంగానే ఇది సినిమాలో పెట్టామని దర్శకుడు అంటున్నారు. హీరో కాని Kirak RP ఇలా హీరోయిన్తో ఏకంగా లిప్ లాక్ కిస్ పెట్టించుకోవడం అంటే చిన్న విషయం కాదు. ఇందులో రుచినే కిరాక్ ఆర్పీకి జోడీగా నటిస్తుంది. Kirak RP ముగ్గురు హీరోల్లో ఒకటిగా నటిస్తున్నాడు. ఈ సీన్కి సంబంధించిన పిక్ లీక్ కావడంతో సినిమాపై అంచనాలు మొదలయ్యాయి. గతంలో యాంకర్ రష్మి కూడా గుంటూరు రాకెట్ సినిమాలో మొహమాటానికి పోకపోవడం వల్లే అది సూపర్ డూపర్ హిట్ అయింది. Idem dayyam కూడా ఆ రేంజ్లో ఆడుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు నిర్మాతలు. మరి Kirak RP అండ్ టీం ఎంత రంచ చేశారో తెలుసుకోవాలంటే మరో 20 రోజులు ఆగాల్సిందే.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.